ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బండ సైజు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు బుల్ అని చెప్పుకోవచ్చు. మరి సేద్యపు కోడె అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, కోడైతే మనకు మస్తు సైజులో కనిపిస్తుంది. అలాగే దిట్టంగా కూడా. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి దాని కలబగలు చూస్తున్నారు. ఏం చెప్తున్నారు రేట్ అంటే?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి బండ పందానికి వస్తుందా?
బండ.
కేటగిరీకి. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నది?
బండ్లేసి.
అన్నేసిందా? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది కదా కూడా అయితే. మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు?
అరవల్లి.
ఆ?
అరవల్లి.
అరవల్లి మండలం?
మండల్ మాన్వి.
మాన్వి మండలం, రైట్, కర్నూలు జిల్లా. ఏం బెదిరిస్తుందా కోడి? కోడి ఏమైనా బెదిరిస్తుందా?
లేదు, బెదిరి.
ఏమంది? ఎక్కడ సైడ్ వస్తుందా, సేద్యంలో కానీ బండలో కానీ?
బండల అంబులెన్స్.
ఆ? రైట్ సైడ్, కుడివైపా? కుడివైపు వస్తుందట. మరి ఎవరైనా జత కావాలంటే కాంటాక్ట్ చేయండి. మరి 1.10 అంటే మరి ఒకటి లోపల ఏమన్నా వచ్చినా పైన?
లోపల వస్తుంది.
ఒకటి లోపల కూడా వస్తుంది. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కూడా అయితే ఈ విధంగా మస్తు సైజులో కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా వారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ అయితే ఇప్పుడు మనం కాంటాక్ట్ చేద్దాం ఇంట్రెస్ట్ వారి కోసము. మీ పేరున?
అన్వర్, అన్వర్.
అన్వర్. మీ నెంబర్ చెప్పండి.
తిన్న
మీది కదా ఇది?
మాది కాదు, వచ్చింది. 9535.
9535.
21.
21.
3227.
3227. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే దీని వెనక పక్కన చూద్దాం మరి. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇదైతే మంచి బండ సైజ్ సేద్యపు కోడి ఫ్రెండ్స్ మరి.
చురిగలేదు దాన్ని.